అవతార్ మెహెర్ బాబా కీ జై. ప్రీతమ అవతార్ మెహెర్ బాబా అన్నారు, మీ ప్రాపంచిక విధులను విశ్వసనీయంగా నెరవేర్చండి, కానీ మీ మనస్సులలో మాత్రం ఇదంతా బాబా ఇచ్చా అని అనుకోండి అన్నారు అవతార్ మెహెర్ బాబా. భగవంతుడు అన్ని చోట్ల ఉన్నాడు. ప్రతి వస్తువు ఆయనదే. ఆయన కోసం ఎవరైనా ఏ పనైనా విశ్వసనీయంగా నెరవేరుస్తూ ఉంటే ఇతరుల రూపంలో వారు భగవంతుని సేవ చేస్తున్నట్లే. కానీ ఎవరైనా భగవంతునికి చెందిన పనులను చేయటంలో నిర్లక్ష్యం చేస్తే వాళ్ళు చాలా బాధపడతారు. దీనికి సంబంధించి ఒక సంఘటన మనం తెలుసుకుందాం. పూనాలో బాబా ప్రేమికుల కుటుంబం ఒకటి ఉంది. ఆ కుటుంబంలో తండ్రి, తల్లి, పిల్లలు ఉన్నారు. వారంతా బాబాను చాలా గాఢంగా, హృదయపూర్వకంగా ప్రేమించేవారు. బాబా దర్శన కార్యక్రమాలు ఏర్పాటు చేసినప్పుడు కానీ, లేక బాబా దర్శనం చేసుకునే అవకాశం కలిగినప్పుడు కానీ ఆ కుటుంబ సభ్యులు ఆ అవకాశాన్ని జారవిడుచుకునేవారే కాదు. వారింట్లో ఒక గది బాబా ప్రార్థనా గదిగా ఏర్పాటు చేసుకుని ఆ గదిని బాబా ఫోటోలతో అలంకరించారు వారు. కుటుంబంలో ఎవరైనా బాబాను గురించి ప్రార్థన చెయ్యాలని అనుకున్నా, లేక ఏకాంతంగా ఉండి ధ్యానం చెయ్యాలి అనుకున్నా ఆ గదిలో కూర్చుని ఎటువంటి కార్యభంగం లేకుండా ధ్యానం చేసుకోవచ్చు. అలా ఉండేది వాళ్ళింట్లో ఆ ఏర్పాటు. ఒకసారి ఏం జరిగిందంటే, ఆ కుటుంబంలోని తల్లి బాబా దర్శనం చేసుకోవడానికి ఒంటరిగా వెళ్ళింది. బాబా ప్రేమ యొక్క ప్రభావం ఆమె మీద అమితంగా పడింది. ఇంటికి తిరిగి వచ్చిన తర్వాత ఆమె ఆ ప్రార్థనా గదిలోకి వెళ్ళి తలుపులు మూసుకుని బాబాను గురించి ధ్యానం చేస్తూ తనను తాను విస్మరించింది. కొంతసేపైన తర్వాత పిల్లలు స్కూల్స్ నుండి తిరిగి వచ్చారు. ప్రార్థనా గది తలుపులు లోపల గడియ పెట్టి ఉండడం చూచి అమ్మ ప్రార్థనకు భంగం కలగజేయకుండా ఉండాలని అనుకున్నారు పిల్లలు. సాయంకాలం అయిన తర్వాత తండ్రి ఇంటికి వచ్చాడు. వాళ్ళమ్మ ఆ రోజు ఉదయం బాబా దర్శనం చేసుకుని వచ్చిందని, వచ్చినప్పటి నుండి ప్రార్థనా గదిలో కూర్చుని బాబాను గురించి ధ్యానం చేస్తున్నదని పిల్లలు తండ్రికి చెప్పారు. బాబాను అంతగా ప్రేమించే భార్య దొరకడం తన అదృష్టం అనుకుని భర్త చాలా సంతోషించాడు. ఆమె ధ్యానానికి భంగం కలిగించడం ఎందుకని ఆయనే ఆ రాత్రి వంట చేసి పిల్లలకు భోజనం పెట్టి తాను చేసి అంతా పడుకున్నారు.
తెల్లవారిన తర్వాత తన భార్య ఇంకా ఆ గదిలోనే ఉన్నట్లు గమనించాడు భర్త. సంతోషంతో భర్త పలహారం తయారు చేసి పిల్లలకు పెట్టి తాను తిన్నాడు. ఆయన తన ఉద్యోగానికి వెళ్ళాడు. పిల్లలు స్కూలుకి వెళ్ళారు. వాళ్ళంతా సాయంకాలం ఇంటికి వచ్చేటప్పటికి భార్య ఇంకా ప్రార్థనా గదిలోనే ఉండడం గమనించాడు భర్త. మళ్ళీ ఆ తండ్రి వంట చేసి ఇంట్లో పనులన్నీ చేసిన తర్వాత అందరూ భోజనాలు చేసి పడుకున్నారు. భార్య ధ్యానావస్థలో ఉండటం, ఆమె భర్త ఇంటి పనులు అన్నీ చేస్తూ వంట, వార్పు మొదలైన పనులన్నీ చేయటం, పగలు ఉద్యోగం చేసి వచ్చి సాయంకాలం బట్టలు ఉతకడం, అంట్లు తోమడం, ఇలా చాలా రోజులు గడిచిపోయినాయి. బాబా మీద తన భార్యకున్న ప్రేమను ఆ తండ్రి ఇంకా భరించలేకపోయినాడు. కుటుంబంలో తాను పడే అవస్థ అంతా బాబాకు తెలియపరచాలి అనుకున్నాడు అతను. తనకు తన భార్య ధ్యానం చేయటంలో అభ్యంతరం వల్ల ఆ ఇంట్లో యథార్థంగా చాలా కష్టం అనుభవించవలసి వస్తుందని, అది ఏమీ తన భార్య గురించి ఫిర్యాదు చేయటం కాదని ఆయన బాబాకు ఒక ఉత్తరం రాశాడు. ఇంట్లో ప్రతిరోజు జరుగుతున్న విషయాలన్నీ ఆయన ఆ ఉత్తరంలో రాశాడు. ఆ ఉత్తరం చదివి బాబాకు వినిపించబడింది. వెంటనే ఆ కుటుంబ సభ్యులందరూ వచ్చి తనను కలుసుకోమని, వారంతా సతారాలో ఉన్న తన దగ్గరకు రమ్మని టెలిగ్రామ్ ఇవ్వమని బాబా ఎరిచ్చితో చెప్పారు. బాబా చెప్పిన ఆ రోజుకి ఆ కుటుంబం అంతా బాబా దగ్గరకు వచ్చింది. ఆ కుటుంబం అంతా బాబా దగ్గరకు వచ్చినప్పుడు ఆ కుటుంబ సభ్యులందరినీ బాబా సంతోషపూర్వకంగా ఆలింగనం చేసుకున్నారు. వారందరినీ తన దగ్గర కూర్చోమని సౌజ్ఞ చేశారు బాబా. అప్పుడు ఆయన భార్య అంటే హేమలత వంక చూసి, నీవు నన్ను ప్రేమిస్తున్నావు గనుక నిన్ను చూసి నేను సంతోషపడుతున్నాను. నీవు నన్ను ప్రేమించడం నాకు బాగానే ఉంది, కానీ నీవు నన్ను ప్రేమిస్తున్నావా అడిగారు బాబా. అవును బాబా, నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను అంది ఆమె. అవును, నాకు తెలుసు ఆ విషయం. నీవు నన్ను ఎంతగా ప్రేమిస్తున్నావో నాకు తెలుసు అంటూ ఆయన ఆ పిల్లల వైపు ఆమె వైపు చూచి, నిన్ను చూచి నేను సంతోషపడుతున్నప్పటికీ ఈ పిల్లలలో ఉన్న నేను చాలా దుఃఖపడుతున్నాను. ఎందుకంటే వాళ్ళలో ఉన్న నాకు వేళకు భోజనం దొరకటం లేదు, నాకు శుభ్రమైన దుస్తులు లేవు, నేను నిర్లక్ష్యం చేయబడుతున్నాను. ఇది నాకు చాలా విచారం కలిగిస్తున్నది అన్నారు బాబా ఆమె వైపు చూసి. తర్వాత ఆమె భర్తను చూపిస్తూ బాబా ఇలా అన్నారు, ఈయనలో ఉన్న నేను చాలా దుఃఖపడుతున్నాను. ఎందుకంటే పిల్లలకు నేనే వంట చేయవలసి వస్తున్నది, వాళ్ళ బట్టలు ఉతకవలసి వస్తున్నది, పగలంతా నా ఉద్యోగం చేయవలసి వస్తున్నది. నేను బాగా అలసిపోతున్నాను. ఎందుకంటే ఈ ఇంటి పనులలో నాకు సహాయం చేసేవాళ్ళు ఎవ్వరూ లేరు అన్నారు బాబా ఆమె వైపు చూసి. బాబా మరలా హేమలత వైపు చూసి, హేమలత, నేను నీలో సంతోషంగానే ఉన్నాను. ఎందుకంటే నీలోని నన్ను గాఢంగా ప్రేమిస్తున్నావు కాబట్టి. నీలోని నన్ను నీవు సంతోషపెడుతున్నావు. కానీ నీ భర్తలోనూ నీ పిల్లలలోనూ ఉన్న నన్ను చాలా బాధ పెడుతున్నావు. వారిలో ఉన్న నాకు చెయ్యవలసిన కర్తవ్యాన్ని నీవు మర్చిపోయినావు హేమలత. నీకు ఈ బాధ్యతలు ఎవరిచ్చారు? అట్లా ఇచ్చింది నేనే కదా. ఎందుకంటే నీ పిల్లలు వాస్తవానికి నా పిల్లలు, నీ భర్త నా భర్త. నీవు నిజంగా నన్ను ప్రేమిస్తుంటే వాళ్ళలో ఉన్న నన్ను కూడా సంతోషపెట్టాలి కదా. ప్రేమంటే అది. ప్రేమ ఎల్లప్పుడూ ప్రియతముని సంతోషపెడుతుంది. అందువల్ల నీ చుట్టుపక్కల వారినందరినీ నీవు ప్రేమిస్తే నీవు నన్ను ప్రేమించినట్లే అన్నారు ప్రీతమ అవతార్ మెహర్ బాబా. ఈ విధంగా బాబా చెప్పిన తర్వాత తాను తన కుటుంబ సభ్యులకు దూరంగా ఉండి వారినే కాకుండా వారిలో ఉన్న బాబాను కూడా ఎంత కష్టపెడుతున్నది హఠాత్తుగా గుర్తించింది హేమలత. ఆమె వెంటనే ఇలా అంది, బాబా, ఇప్పుడు నాకు తెలిసింది. ఇక నుంచి నేను నా బాధ్యతలను నా పైన వేసుకుని నిన్ను సంతోషపెట్టడానికి ప్రయత్నిస్తాను బాబా. నా భర్తలోనూ నా పిల్లల్లోనూ ఉన్న నిన్ను సంతోషపెట్టడం మరిచిపోను బాబా అని అంది హేమలత. ఇది విని బాబా చాలా సంతోషించారు. కాబట్టి మనం నెరవేరుస్తున్న ప్రాపంచిక బాధ్యతలు భగవంతుడు మనకు విధించినవి. వాటిని మనం నెరవేరిస్తే బాబాను సంతోషపెట్టిన వాళ్ళం అవుతాం. మనం జీవితంలో చేసే పనులు నిజానికి మనవి కావు. మనం ఇష్టం వచ్చినట్లు చేయడానికి కానీ నిర్లక్ష్యం చేయడానికి కానీ అవి మనవి కావు, అవి భగవంతునివి. మనం బాధ్యతాయుతంగా వాటిని నెరవేరిస్తే ఆయన తోటను బాగు చేసినట్లే. ఇతరుల్లో ఉన్న భగవంతుని సేవ చేయాలని ఆయన కోరినప్పటికీ ఇతరులను సంతోషపెట్టేటప్పుడు వారిలో ఉన్న ఆ భగవంతుణ్ణి మనం మరిచిపోతూ ఉంటాం. ప్రతి వ్యక్తి, ప్రతి వస్తువు భగవంతునికి చెందినవే గనక ఆ భగవంతుని ఎడలనే మన బాధ్యతలు ఉంటాయి కానీ ప్రతి వ్యక్తి వస్తువు ఎడల కాదు. మరి పని కార్యాచరణలో ఉన్న ధ్యానం మనం ఆయన కోసం నిజాయితీతోనూ ప్రేమతోనూ మనస్సును బాబా మీద కేంద్రీకరించి చెయ్యాలి. మన చుట్టూ ఉండే ప్రజలలో ఎటువంటి ప్రభావం కనబడుతుందో అని ఆలోచించకూడదు అన్నారు అవతార్ మెహర్ బాబా. అందుకే అవతార్ మెహర్ బాబా my wish నా వాంఛితంలో అన్నారు, మీ ప్రాపంచిక విద్యుత్ ధర్మములను విశ్వాసంతో నిర్వహించవలెను, కానీ అది అంతయు బాబాదే అని మీ మనసునందు ఎల్లప్పుడూ ఉంచుకొనుము అన్నారు అవతార్ మెహర్ బాబా. అవతార్ మెహర్ బాబా కీ జై. ప్రేమపదం వాట్సప్ గ్రూప్ సమర్పణ.